భూమి అడుగు భాగం నుండి కొన్ని భయంకరమైన సాలీడులు బయటకు వచ్చేస్తాయి. అలాగే ఇవి ఊర్లోకి వెళ్లి కనిపించిన ప్రతి మనిషిని చంపేస్తూ ఉంటాయి. అప్పుడు ఈ వ్యక్తి ఇంటికి వెళ్లి ఇక్కడ ఉంటే ప్రమాదమని తనతో పాటు తన భార్యను కూడా బయలుదేరమని చెప్తాడు. కానీ ఈమె రావడానికి ఒప్పుకోకపోవడంతో ఇతడు తన భార్యను వదిలేసి బయటకు వచ్చేస్తాడు. ఇంతలో రోడ్డు మీద రంధ్రం ఏర్పడి అది మండుతూ ఉంటుంది. అలాగే అక్కడ నేలంతా జిగురుగా ఉంటుంది. వెంటనే ఇతడు అటుగా వస్తున్న బస్సును ఆపి ఇక్కడ రాకాసి సాలీడులు ఉన్నాయని త్వరగా మనం తప్పించుకోవాలని చెప్తాడు. కానీ డ్రైవర్ మాత్రం ఇతడి మాటలు పట్టించుకోడు. వెంటనే ఈ వ్యక్తి ఈ బస్సును డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ఈ సాలీడు పురుగులు ఈ బస్సును పట్టేసుకుంటాయి. అప్పుడు ఈ వ్యక్తి తన దగ్గర ఉన్న గన్ తీసి ఈ సాలీడును చంపేస్తాడు. అలాగే బస్సు సడన్ బ్రేక్ వేయగా బస్సు మీద ఉన్న సాలీడు కింద పడిపోతుంది. వెంటనే దాన్ని తొక్కించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. కానీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వందల కొద్దీ ఈ సాలీడు పురుగులు వచ్చేస్తూనే ఉంటాయి. దీంతో వీళ్ళు అక్కడే ఉన్న ఒక బిల్డింగ్ లోకి వెళ్లి దాక్కుంటారు. ఇంతలో ప్రొఫెసర్ ప్రతి నిమిషానికైనా సాలీడులు పెరుగుతున్నాయని వీటిని అంతం చేయడానికి మనం ఏమైనా మార్గాన్ని కనిపెట్టాలని చెప్తాడు. ఈలోపే ఈ పురుగులన్నీ వీళ్ళు ఉన్న బిల్డింగ్ లోకి చొరబడిపోతాయి. అలాగే వీళ్ళు ఎంత ట్రై చేసినా సరే వీటిని మాత్రం ఆపలేకపోతారు. వెంటనే వీళ్ళంతా కలిసి ఆ బిల్డింగ్ లో నుంచి బయటకు వచ్చేస్తారు. అలాగే చోపర్ పై అక్కడ నుండి తప్పించుకోవాలని చూస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.